Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న ఒంగోలు ఆవు పెయ్య ఫ్రెండ్స్, ఇది పద్దెనిమిది నెలల వయసు ఉందంట. One and half year age ఉన్న ఆవు పెయ్య అయితే అమ్మకానికి పెట్టారు రైతు వెంకటేశ్వరరావు. ఫ్రెండ్స్, వీడియో రాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ వెస్ట్ గోదావరి జిల్లా ఆచంట నుంచి ఫ్రెండ్స్ మరి రైతు ఎన్ వెంకటేశ్వరరావు అయితే అమ్ముతున్నారు. నియర్ మార్టేరుకు దగ్గరలో ఉంటుందంట ఫ్రెండ్స్ వీళ్ళ విలేజ్ వచ్చేసి. ఎవరికన్నా రైతులకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే నేరుగా స్క్రీన్ మీద నెంబర్ ఉంది, nine three triple nine triple four double eight ఈ నెంబర్లో కాంటాక్ట్ అయ్యి రేటు వివరాలు ఇంకేమన్నా మాట్లాడాలనుకుంటే నేరుగా రైతునే కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. మీరు కూడా మన ఛానల్ ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే ఛానల్ వాట్సాప్ నెంబర్ కింద ఉంది, nine double one zero three eight nine seven eight జీరోకి వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.